సమంత మీద ఫైర్ అవుతూ వస్తున్నారంట సమంత తల్లి. నీ ప్రవర్తనను ఇలా అవ్వడానికి కారణం అవుతుంది అంటూ సమంతపై మండిపడుతున్నారంట సమంత తల్లిదండ్రులు. మొత్తానికి సమంత తల్లిదండ్రులు కూడా మీడియా వదిలిపెట్టడం లేదు. సమంత ఏ పోస్ట్ చేసినా సమంతను వదిలిపెట్టడం లేదు. సమంత మయోటిస్ అనే వ్యాధితో, అరుదైన వ్యాధితో బాధపడుతున్న అన్న విషయం మనకు తెలిసిందే. ఈ వ్యాధి వల్ల తన పనిని తను కూడా చేసుకోలేకపోతుందంట. ప్రతి హీరోయిన్ కూడా వర్కౌట్ చేస్తూ ఎంతో గ్రామర్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆ పనిని కూడా సమంత తను స్వయంగా చేసుకోలేకపోతుంది అంట. దీనంతటికీ కారణం తన పర్సనల్ లైఫ్లో వచ్చిన ప్రాబ్లమ్స్ వల్లే ఇలాగయ్యింది అంటూ సమంత తల్లిదండ్రులు బాధపడుతున్నారు. అయితే నేను అప్పుడే చెప్పాను, వాళ్ళతో సంబంధం మనకు సరిపోదు, వాళ్ళకు కూర్చొని తిన్నా తరగని ఆస్తులు పాస్తులు ఉన్నాయి, మనకే వాళ్ళతో సంబంధం సరిపోదు అంటూ చెబుతూ ఉంటే నా మాట వినకుండా తనని నాగ చైతన్య పెళ్లి చేసుకుంది. ఆ రోజు మా మాట వినుంటే ఈ రోజు నీకు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు, నువ్వు ఇంకా ఇండస్ట్రీలో టాప్లో ఉండేదానివి, తన పెళ్లి చేసుకోవడం నీ లైఫ్లో చాలా కోల్పోయావు అంటూ తల్లిదండ్రులు సమంతపై మండిపడుతూ వస్తున్నారంట.